ఆ సొరకాయలు అటు పందిరికి ఎలాడుతుంటే చాలా బాగుంటాయి కదా. Green creeper beans, purple creeper, summer బీర, ఎలిఫెంట్ బెండ, కనుపు చిక్కుడు, చిత్రాడ బీర, ట్రీ బెండి అండి. నేను కొత్త రకం అండి ఇవన్నీ. యాపిల్ టమాటో అచ్చం యాపిల్ లాగా ఉంటుందంట, చూడాలా ఎట్ట పండిస్తానో చూద్దాము. బ్లూ పియర్ టమాటో, మామూలుగా అంతకుముందు నా దగ్గర ఎల్లో పియర్ ఉంది, రెడ్ పియర్ ఉందండి, బ్లూ పియర్ లేదు. అసలు నేను ఫోటో కూడా చూసినట్లేదు. చాలా తక్కువ ఉన్నాయండి, 5 సీడ్సే ఉన్నాయి. ఎలా వస్తుందో ఏమో. చూడండి సీడ్స్ ఫుల్గా ఉన్నాయి. చూడండి మంచి సైజు సొర కూడా చాలా బాగుంది సొర. దీంట్లో ఒక చెట్టు వేద్దామని అనుకుంటున్నానండి. చూడండి ఎన్ని సీడ్స్ ఉన్నాయో. చూసారు కదండి seeds. Hi friends, welcome to Lakshmi's home garden. ఈరోజు కొంచెం కొత్త రకాల సీడ్స్ వచ్చినాయండి. టమాటో అప్పారావు గారు అంటారు కదా, వారు పంపించారు. పాపం లాస్ట్ మంతే పంపించాల్సింది, తను బిజీ వల్ల నిన్నే వచ్చాయండి. సరే మీకు అన్నీ నాకు నా గార్డెన్లో ఏ కొత్త రకాలు వచ్చినాయో చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇది చూడండి సొర, ఇది మన లాస్ట్ ఇయర్ బుచ్చిరెడ్డిపాలెం మాలాద్రి అని పెద్ద ఫామ్ హౌస్ ఉందండి, 5 ఎకరాల ఫామ్ హౌస్, చక్కగా చేస్తున్నారు. తను సొర చెట్టు వేసుకో ఉండరు, 2 సొరకాయలు ఇచ్చారండి. మా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఉంటే ఈ అక్క అని చెప్పేసి ఇచ్చారు. నేను కొంచెం పోయినసారి నేను సీడ్స్ ఇచ్చాను కదా, వాళ్ళందరూ కొంచెం వాట్సాప్ గ్రూప్గా తయారు చేశానండి. వాళ్ళకి ఆ గ్రూప్లో నాకు మెసేజ్ చేస్తే వాళ్ళకి ఇస్తాను. నేను మళ్ళీ వివరంగా వీడియోలోకి వెళ్ళిన తర్వాత వివరంగా చెప్తాను. మాధవిలత కొంచెం మొగ్గలేసినాయండి, ఒకసారి చూపించిన తర్వాత వీడియోలో పోదాం. ఫుల్గా మబ్బులేసింది, అంటే అంతగా క్లియర్గా కనపడకపోవచ్చు. చూడండి అసలు ఇది నేను తీసేసానండి, మళ్ళా మళ్ళా 3-4 సార్లు వస్తుంది. ఇది సొర పాదు పందిరి. ఇది పోయినసారి సొరకాయలు పొట్లకాయలు వేసాను కదా. ఇటురండి, ఇంకా ఈ పక్కకి చాలా ఉంది చూడండి, గుత్తులు గుత్తులుగా మంచి స్మెల్ వస్తూ ఉంది. చూడండి మంచి స్మెల్ అండి. నేను ఇది ద్రాక్ష కూడా వేసాను, కానీ ద్రాక్ష ఏమో అక్కడే ఉండయి, ఈ ఏమో సర్రసర్రని వచ్చేస్తుందండి. ఎన్నిసార్లు కట్ చేసి నేను ఎవరైనా అడిగితే ఇద్దామని, అంటే డబుల్ పెటల్స్ 650 అనుకుంటానండి, చాలా కాస్ట్లీ. ఎవరైనా ఫ్రెండ్స్ అడిగితే ఇద్దాంలే పాపం అని చెప్పి తీసి పెట్టాను, మళ్ళీ వచ్చింది. సొర వేసుకునే టైంకి ఇది తీసేయాలండి. చూడండి ఇక్కడ ఉన్నాయి, చూడండి ఇది చూడండి అక్కడే అటు చూడు చూపిదానా, అవన్నీ పిలకలండి, ఎవరికైనా వస్తే ఇద్దామని.
ఇది మటుకు టర్టిల్ వైను ఎండలకు తట్టుకొని <laughs> మళ్ళీ బుషీగా వచ్చింది. నేను మధ్యలో ఇంకో వర పెట్టి ఇంకొంచెం హైట్ పెడదాం అనుకున్నాను, కానీ గ్రీనరీ ఉంది కదా అందుకని వదిలేసా. కొంచెం మధ్యలో చూసుకొని పెట్టాలండి, అసలు టైం ఏమి ఉండడం లేదు. ఇంకా సీడ్లో పోదాం రండి. ఏమో పంపించారు, న్యూ వెరైటీస్ వచ్చినాయని పంపించారండి. నేను ఎన్ని వేసుకొని నేను మళ్ళా మీకు అందరికి షేర్ చేస్తాను. పైన నా నంబర్కి వాట్సాప్ చేస్తే నేను గ్రూప్లో జాయిన్ చేస్తానండి. నా ప్రతిరోజు మేము గుడ్ మార్నింగ్ చెప్పుకొని గ్రూప్లో అప్పుడప్పుడు కొంచెం చాటింగ్ చేసుకుంటున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. అంటే చిన్న చిన్న ఈ సందేహాలు ఉంటాయి కదా, క్వశ్చన్లు, అడీనియమ్స్ వాటర్ పడితే ఏం చేయాలి, కుళ్ళిపోతే ఏం చేయాలి, ఇప్పుడు అది అంటే ఏ సీజన్ బట్టి ఏదో క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. అది యూట్యూబ్లో ఆన్సర్ ఇవ్వటం కష్టం అండి. వాట్సాప్లో అయితే అందుబాటులో ఉంటాను కదా, కాబట్టి చాలామంది క్వశ్చన్లు వేస్తున్నారు, నేను ఆన్సర్లు ఇస్తున్నాను. మామూలుగా అంటే గ్రూప్ కాబట్టి ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయి, కొంచెం బోర్ కొట్టదు అనుకుంటే మ్యూట్ పెట్టుకోవచ్చండి. మ్యూట్ పెట్టుకొని కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. అది తెలియక అందరూ ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయని లెఫ్ట్ అయిపోతుంటారు గ్రూప్లో నుంచి. అవసరం లేదండి, మ్యూట్ పెట్టి మామూలుగా చాలా గ్రూప్స్ ఉంటాయి కదా, అందరూ మ్యూట్ పెట్టుకుంటే చాలు. మనకు అవసరం ఉన్నప్పుడు ఓపెన్ చేసుకొని మనం సందేహాలు ఏమైనా ఉంటే తీర్చుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు కొంచెం చూపిస్తానండి. తర్వాత ఇదిగో మునక్కాయలు కూడా పంపించారండి మాల్యాద్రి. ఇవి కూడా మీకు కొంతమంది నేను యూట్యూబ్లో వాళ్ళకి ఇచ్చాను. నేను 2 మునక్కాయలు ఉంచుకొని, అంటే పర్సనల్గా అడిగితే కష్టం అండి, వాట్సాప్ గ్రూప్లో అయితే నాకు ఈజీగా ఉంటుంది. సొరలు చాలా రకాలు పంపించారండి ఈసారి. నేను టకటకా చదివేస్తానండి మళ్ళీ బోర్ కొట్టకుండా. వైట్ చిక్కుడు, బాటిల్ షేపు సొర, సొర రౌండు, బాటిల్ గ్రౌండు, ఏందో ఢిల్లీ సొర అంటండి, ఏందో తెలీదు, గుత్తుబీర, రౌండ్ సొర, బుష్ బీన్స్, గడ్డ సొర, 7 ఫీట్ సొర అండి. పోయినసారి కూడా ఇచ్చారు కానీ నాకు రాలేదండి. అది ఇంకా కొంచెం జాగ్రత్తగా చేయాలి ఈసారి. నేను నా గార్డెన్లో 7 ఫీట్ సొర పండించాలని కోరికండి, అది ఎప్పుడు తీరుతుందో. ఇది గడ్డ సొర, డార్క్ గ్రీన్ లాంగ్ సొర. ఆ సొరకాయలు అటు పందిరికి ఎలాడుతుంటే చాలా బాగుంటాయి కదా. Green creeper beans, purple creeper, summer బీర, ఎలిఫెంట్ బెండ, కనుపు చిక్కుడు, చిత్రాడ బీర, ట్రీ బెండి అండి. నేను వీటి కోసం ఎదురు చూస్తున్నాను. నెల్లూరులో నాకు దీపా కూడా ఇస్తాననింది. 6 వచ్చినాయండి. జాగ్రత్తగా పెంచాలా. ఒక్క చెట్టు వచ్చినా చాలు, వెళ్ళవండి విత్తనాలు. ఇది కానీ పండితే మీకు అందరికి ఇస్తానండి నేను. 365 చిక్కుడు, రౌండ్ సొర, 365 5 years green చిక్కుడు అంటండి. మీకు అందరికి ఇలాంటి విత్తనాలు కావాలనుకుంటే వాట్సాప్లో జాయిన్ అవ్వండి. తీగ గుత్తి చిక్కుడు గ్రీన్, ఇదేమో కాకర. నాకు చాలా ప్లేస్ ఉందండి, కానీ ఇవన్నీ వేసుకోవడానికి ప్లేస్ లేదండి. నేను ఎలా చేయాలో నాకు అసలు ఏం అర్థం కావటంలే. ఎట్ట చేయాలా ఏందని. Grape tomato, green zebra tomato, కొత్త రకం అండి ఇవన్నీ. యాపిల్ టమాటో అచ్చం యాపిల్ లాగా ఉంటుందంట, చూడాలా ఎట్ట పండిస్తానో చూద్దాము. బ్లూ పియర్ టమాటో, మామూలుగా అంతకుముందు నా దగ్గర ఎల్లో పియర్ ఉంది, రెడ్ పియర్ ఉందండి, బ్లూ పియర్ లేదు. అసలు నేను ఫోటో కూడా చూసినట్లేదు. చాలా తక్కువ ఉన్నాయండి, 5 సీడ్సే ఉన్నాయి. ఎలా వస్తుందో ఏమో. హై హీల్ టమాటో అండి ఇది. ఇది వచ్చి స్పూన్ టమాటో నా దగ్గర ఉంది. ఎల్లో బ్రేక్ఫాస్ట్ టమాటో సలాడ్కి ఏమో అండి. Yellow creeper tomato, black cherry tomato, pink tomato, yellow cherry tomato, sambar chilli అంట, బర్డ్స్ I chilli, సీమ మిరప, కుంకుమ కేసరి tomato, yellow chilli, white chilli. చిల్లీలో కూడా చాలా రకాలు ఉన్నాయి. సూర్యముఖి చిల్లీ, పింక్ స్టెమ్ తోటకూర, బాపట్ల బ్రింజాలు, పింక్ బ్రైడు యుఎస్ వెరైటీ అంట బ్రింజాలు, కేరళ వెంగేరి, వైట్ రౌండ్ ఫుల్ వేస్తున్నా నేను, నా దగ్గర ఉన్నాయి. పెన్నాడా brinjal, green long, purple long brinjal, black round brinjal, white ribbed brinjal, green round brinjal. ఓరే నాయన, ఇవన్నీ ఎట్టేయాలండి నేనా, ప్లేస్ లేదు. గ్రీన్ స్టార్ బెండ, పర్పుల్ స్ట్రిప్డ్, పర్పుల్ brinjal, medium green big bajji బ్రింజాలండి. ఇవి కానీ వేసి నేను బజ్జీలు వేయాలి నేను. ఎంత ప్లేస్ ఉంటే అంత పని అండి, కానీ హ్యాపీ అనుకోండి, కాకపోతే ఫుల్ పని. తోటకూర రెడ్ నా దగ్గర ఉంది. వైట్ లాంగ్ బ్రింజాలు, కోయా తోటకూర, ఇది చాలా మంచిదండి. క్లస్టర్ బీన్స్, రెడ్ బెండ, గ్రీన్ నాటు బీర, డబుల్ కలర్ స్టార్ బెండ, రెడ్ రౌండ్ చిల్లీ, 1 ఫీట్ లాంగ్ చిల్లీ అంటండి. ఇది మటుకు అది పనిగా ఫోన్ చేసి చెప్పారండి. 1 ఫీట్ చిల్లీ అంటే అసలు నేను ఊహించలేకపోతున్నాను. చూద్దామండి ఎంత మాత్రం వస్తుందో. ఇది రెడ్ తోట గోంగూర. ఇవండి ట్రే నిండా పెట్టారు. మీకు స్క్రీన్ పైన మీకు నంబర్ కనపడుతుంది కదా, దాంట్లోకి వచ్చి మీరు హాయ్ అని పెట్టండి. నేను గ్రూప్లో జాయిన్ చేసేసుకుంటాను. రోజు టచ్లో ఉండి అన్నీ అయిన తర్వాత మీకు నా దగ్గర ఎప్పుడు అంటే మళ్ళీ రాగానే నాకు సీడ్స్ ఇవ్వండి అని అనవాకండి. నా దగ్గర సీడ్స్ ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా అనౌన్స్ చేస్తాను. మీకు అందరికీ సీడ్స్ ఇస్తాను. నేను 4 ఉంచుకొని మీకు ఒక 4 పంచుతాను. తప్పకుండా ఈ నెంబర్కి మటుకు హాయ్ కొట్టి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇది చూడండి సొర, నేను కష్టపడి కోసానండి, ఫస్ట్ టైం ఇటు కోసాను. దీంట్లో చాలా సీడ్స్ ఉన్నాయి చూడండి. ఇంకన్నీ తీయటం ఎందుకు. చూడండి సీడ్స్ ఫుల్గా ఉన్నాయి. చూడండి మంచి సైజు సొర కూడా చాలా బాగుంది సొర. దీంట్లో ఒక చెట్టు వేద్దామని అనుకుంటున్నానండి. చూడండి ఎన్ని సీడ్స్ ఉన్నాయో. ఇది ఈ కాయ కూడా ఫ్రెష్ కాయనంటండి, పాతది కాదు. అంటే 1 ఇయర్ దాటిన తర్వాత అయితే కాయలు రావు. ఒరే ఇన్ని విత్తనాలు నేనేం చేసుకోను కదా, మీకు కావాల్సి ఉంటే ఇస్తాను. మరి 1 ఇయర్ దాటిన తర్వాత ఈ సీడ్స్ ఎందుకు పనికిరావండి, వృధాగా పోతాయి. మనం సొరకాయ సలాడ్ లాగా చేసుకోవచ్చు. ఎక్కువ డైటింగ్ చేసే వాళ్ళకి నేను ఎక్కువ సొర, బీర, దోస, గుమ్మడి అవి వాడతానండి. ఎందుకంటే నీరు ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండే కూరగాయలు కాబట్టి ఎక్కువ పెద్ద పెద్ద కటోరీలో నాన్ వెజ్ అదే చికెన్ వేసుకొని ఈ కూర వేసుకొని తింటానండి ఎక్కువ. అందుకని ఈ మధ్య నేను ఎక్కువ ఈ డైట్ చేసి నేను తగ్గాను. చూసారు కదండి, నేను నా దగ్గరకు వచ్చిన కొత్త సీడ్స్ అప్పారావు గారు ఇచ్చారు. ఈ సందర్భంగా నేను thanks చెప్తున్నానండి అప్పారావు గారికి, మాల్యాద్రి గారికి. మీకు అందరికి సీడ్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ అని కొట్టండి, నేను ఫీడ్ చేసుకుంటాను. తర్వాత ఫ్యూచర్లో మీకు ఎప్పుడు సీడ్స్ కావాలన్నా ఇస్తాను. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా మీరు నన్ను అడగండి. అడిగినకి వాటర్ ఎక్కువైనా కుళ్ళిపోయినా అది యూట్యూబ్లో ఆన్సర్ ఇవ్వటం కష్టం కదండి. మీకు ఏ డౌట్, చిన్న చిన్న డౌట్లు, ఏ డౌట్లు వచ్చినా అడగండి, నేను ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.